Welcome to Agmarks. మొక్కలు వేగంగా ఆరోగ్యంగా పెరిగేందుకు రైతులు ఇప్పుడు మట్టికి బదులుగా కోకోపిట్ని ఎక్కువగా వాడుతున్నారు. ఈ కోకోపిట్ డిమాండ్ను దృష్టిలో పెట్టుకొని హైదరాబాద్ మేడ్చల్లో ఎంఎస్ కోకోపిట్ అండ్ కాయర్ పరిశ్రమ ప్రారంభమైంది. ఇక్కడ కోకోపిట్ ఎలా తయారవుతుంది, రైతులకు ఎలా ఉపయోగపడుతుంది, ఈ వీడియోలో తెలుసుకుందాం. రైతులు సాధారణంగా విత్తనాలను ముందుగా నారుమడిగా తయారు చేసుకుంటారు. ఆ నారుమడిలో మొక్కలు బాగా పెరిగిన తర్వాత వాటిని పొలంలో నాటుతారు. అలా చేయటం వల్ల ఎక్కువ శాతం మొక్కలు బతికి పంట నుంచి దిగుబడి వస్తుంది. కానీ మట్టిలో పెంచినప్పుడు మట్టిలో ఉండే కొన్ని రకాల రోగాలు మొక్కలకు సోకే ప్రమాదం ఉంటుంది. ఈ రోగాల వల్ల మొక్కలు బలహీనంగా పెరగటం, దిగుబడి తగ్గిపోవటం జరుగుతూ ఉంటుంది. ఈ సమస్యను దూరం చేసుకోవటానికి, అలాగే మొక్కలు వేగంగా పెరగటానికి ఇటీవల కాలంలో రైతులు కోకోపిట్ అనే సహజ పదార్థాన్ని ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. కోకోపిట్ అనేది కొబ్బరి బోండాలతో తయారయ్యే తేలికపాటి పోషకాలు ఉన్న పదార్థం. ఇది నీటిని బాగా పట్టి ఉంచుతుంది, మట్టిని సాఫ్ట్గా చేసి వేర్లు లోతుగా పెరగటానికి సహాయపడుతుంది. అందుకే terrace gardening, grow bag farming, నర్సరీలలో దీన్ని ఎక్కువగా వాడుతున్నారు. మార్కెట్లో కోకోపిట్కి పెరుగుతున్న డిమాండ్ను దృష్టిలో ఉంచుకొని హైదరాబాద్ మేడ్చల్ ప్రాంతంలో ఎంఎస్ కోకోపిట్ అండ్ కాయర్ పరిశ్రమను ప్రారంభించారు. ఇక్కడ రైతుల అవసరానికి తగ్గట్టుగా మంచి నాణ్యమైన కోకోపిట్ అందిస్తున్నారు. కోకోపిట్ మరియు కాయర్ తయారీకి ముందుగా కొబ్బరి బోండాలను సేకరించి పరిశ్రమకు తీసుకొస్తారు. తర్వాత వీటిని ప్రత్యేకమైన మిషన్లలో వేస్తారు. మెషిన్కు ఒక వైపు నుండి మృదువైన కోకోపిట్ వస్తుంది, మరోవైపు నుండి కాయర్ వస్తుంది. మంచి నాణ్యమైన కోకోపిట్ కోసం మెషిన్ నుండి వచ్చిన పదార్థాన్ని ఒక పెద్ద జల్లెడలో వడకట్టి అనవసరమైన మలినాలను వేరు చేస్తారు. ఈ ప్రక్రియ తర్వాత కోకోపిట్ను మూడు రకాల గ్రేడ్లుగా వర్గీకరిస్తారు: A grade, B grade, C grade. రైతు అవసరం, పంట రకం, వాడుక ప్రకారం ఏ గ్రేడ్ కోకోపిట్ ఉపయోగిస్తే మంచిదో ఈ పరిశ్రమలోనే సలహా ఇస్తారు. మెషిన్ నుండి వచ్చిన తాజా కోకోపిట్ను నేరుగా వాడరు. మొదట దాన్ని ఆరు నెలల నుంచి ఒక సంవత్సరం వరకు డీకంపోజ్ చేస్తారు. ఈ ప్రక్రియలో కోకోపిట్లో ఉండే అధిక ఉప్పదనం, ఎసిడిటీ తగ్గి మొక్కలకు అనుకూలమైన స్థితికి వస్తుంది. సాధారణంగా ఎక్కువ కాలం డీకంపోజ్ చేసిన కోకోపిట్ నాణ్యత ఎక్కువగా ఉండటం వల్ల దాని ధర కూడా మార్కెట్లో ఎక్కువగా ఉంటుంది. మంచి నాణ్యమైన కోకోపిట్కు ఎప్పుడూ కూడా మంచి డిమాండే ఉంటుంది. విత్తన కంపెనీలు దీన్ని ముఖ్యంగా విత్తన అంకురోత్పత్తి పరీక్షలు, సీడ్ జర్మినేషన్ టెస్ట్ మరియు భూమి పరిశీలన పరీక్షలు, సాయిల్ ఎనాలిసిస్ టెస్ట్ కోసం ఉపయోగిస్తారు. వీరు ఎక్కువగా ఏ గ్రేడ్ కోకోపిట్నే వాడతారు, ఎందుకంటే ఇది శుద్ధి ఎక్కువగా ఉండి పరీక్షలకు అనువుగా ఉంటుంది. బి గ్రేడ్ కోకోపిట్ సాధారణంగా నర్సరీల్లో మొక్కలు పెంచడానికి ఉపయోగిస్తారు. ఇది వేర్లు బలంగా పెరిగేలా చేసి నారు ఆరోగ్యంగా ఉండేలా సహాయపడుతుంది.
సి గ్రేడ్ కోకోపిట్ను రైతులు పొలంలోని మట్టిలో కలిపి వాడతారు. దీనివల్ల మట్టి వదులుగా మారి నీరు మరియు పోషకాలు ఎక్కువ రోజులు నిల్వ ఉండేలా చేస్తుంది. కోకోపిట్ నాణ్యతను నిర్ణయించే ముఖ్యమైన అంశాల్లో ఒకటి ఎలక్ట్రికల్ కండక్టివిటీ. సాధారణంగా ఉపయోగించడానికి సిద్ధంగా ఉన్న కోకోపిట్లో ఈసీ స్థాయి సున్నా పాయింట్ ఐదు నుంచి ఒకటి పాయింట్ ఐదు మధ్య ఉండాలి. కానీ తయారీ ప్రక్రియకు ముందు తాజా కోకోపిట్లో ఈసీ సుమారు మూడు వరకు ఉంటుంది. ఈ స్థాయి మొక్కలకు హానికరంగా ఉండే అవకాశం ఉంది, ఎందుకంటే ఇది అధిక ఉప్పుదనం మరియు ఎసిడిటీని సూచిస్తుంది. అందుకే కోకోపిట్ తయారు చేశాక ప్రతిరోజు నీటిని ఇచ్చినట్లయితే కోకోపిట్లోని యాసిడ్ మరియు ఉప్పు నీటి నుంచి బయటకు వెళ్ళిపోతాయి. అప్పుడు ఈసీ స్థాయి తగ్గి కోకోపిట్ మొక్కల పెరుగుదలకు అనువుగా మారుతుంది. అలాగే ఈ కోకోపిట్ మట్టితో కలిసినప్పుడు మట్టి తేలికగా వదులుగా మారుతుంది. ఇది వేర్లు లోతుగా పెరిగేలా చేస్తుంది. వేర్ల సంఖ్య కూడా పెరగటం వల్ల మొక్కలు భూమిలో బలంగా స్థిరపడి ఆరోగ్యంగా పెరుగుతాయి. కోకోపిట్కి నీటిని పట్టి ఉంచే అద్భుతమైన సామర్థ్యం ఉంటుంది. అందువల్ల పొలంలో నీరు అందుబాటులో లేని సమయంలో కూడా కోకోపిట్లో నిల్వ ఉన్న తేమ వేర్లకు చేరి మొక్కలు ఎండ వల్ల ఎలాంటి నష్టం జరగకుండా ఆరోగ్యంగా పెరుగుతాయి. ఇక కోకోపిట్లో సహజంగా కొంతమేర నైట్రోజన్ కూడా ఉంటుంది. నైట్రోజన్ అనేది మొక్కల ఆకులు, కొమ్మలు బలంగా పెరిగేందుకు, ఆకుపచ్చ రంగు మెరుగుపడేందుకు చాలా అవసరం. కోకోపిట్ తయారీ సమయంలో వచ్చే కాయిర్ వేరే రంగాల్లో కూడా ఉపయోగపడతాయి. కాయిర్తో బొమ్మలు, పూల కుండీలు, మేకులు, మ్యాట్స్ తయారు చేస్తారు. అంతేకాదు, సోఫా సెట్ల తయారీకి, సెల్లింగ్లో అలంకరణ పనులకు కూడా కాయిర్ విస్తృతంగా వాడతారు. కోకోపిట్ మరియు కాయర్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా లేదా వాటిని కొనుగోలు చేయాలన్నా nine six double six one three five one eight nine నంబర్ని సంప్రదించండి. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే కోకోపిట్ మట్టికి బదులుగా రైతులు ఎక్కువగా వాడుతున్నారు. ఇది కొబ్బరి బొండాలతో తయారవుతుంది. మట్టిలో రోగాల నుండి రక్షణ, నీటిని నిల్వ ఉంచటం, వేర్లు బలంగా పెరగటం దీని ప్రధాన ప్రయోజనాలు. తయారీ సమయంలో కొబ్బరి బొండాలను మెషిన్లో ప్రాసెస్ చేసి కోకోపిట్ను, కాయిన్ను వేరు చేసి ఏబీసీ గ్రేడ్లుగా వర్గీకరిస్తారు. ఈసీ స్థాయిని సున్నా పాయింట్ ఐదు నుండి ఒకటి పాయింట్ ఐదు మధ్య ఉంచేందుకు కోకోపిట్ను ఆరు నెలల నుండి ఒక సంవత్సరం వరకు డీకంపోజ్ చేసి ఉప్పదనం, ఎసిడిటీ తగ్గిస్తారు. కోకోపిట్లో ఏ గ్రేడ్ను విత్తన పరీక్షల కోసం, బి గ్రేడ్ను నర్సరీల్లో ఆరోగ్యకరమైన నారు పెంపకానికి, సి గ్రేడ్ను మట్టిలో కలపటానికి ఉపయోగిస్తారు. కాయిర్ను పూల కుండీలు, మ్యాట్స్, ఫర్నిచర్, అలంకరణ వస్తువుల తయారీలో ఉపయోగిస్తారు.